హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో జొన్న రొట్టెలని చాలా ఈజీగా అలాగే రుచిగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రోటీలు పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇచ్చినట్లయితే చాలా ఇష్టంగా తినేస్తారండి. ముందుగా మిక్సీ జార్లోకి కొన్ని ఉల్లిపాయ ముక్కల్ని తీసుకుంటున్నాను. అలాగే 2-3 వరకు పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీర తరుగుని, కొంచెం పుదీనాని, నెక్స్ట్ కొంచెం కరివేపాకుని, కొంచెం ఉప్పును కూడా వేసి కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. వీటిలోకే కొంచెం జీలకర్ర వేయాలండి. ఇక్కడ నేను జీలకర్ర వేయడం మర్చిపోయాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మిక్సీ పట్టి పక్కన పెట్టేయాలి. నెక్స్ట్ మరొక గిన్నెలోకి 1.5 కప్పు వరకు జొన్న పిండిని, అరకప్పు రాగి పిండి తీసుకుంటున్నాను. కావాలంటే మొత్తం జొన్న పిండితోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఉప్పు వేసి పిండిని అంతటినీ ఒకసారి ఇలా కలుపుకోవాలి. ఉల్లిపాయ మిశ్రమంలో ఉప్పు వేసాం కాబట్టి పిండిలో కొంచెం తగ్గించి వేసుకోవాలి. పిండి కలిపిన తర్వాత ఇప్పుడు ముందుగా మిక్సీ పట్టిన ఉల్లిపాయ మిశ్రమం వేసి ఈ మిశ్రమంలోని తేమతోనే పిండిని అంతటినీ కూడా ఒకసారి ఇలా చేత్తో కలుపుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పిండిని కలుపుకున్న తర్వాత ఇప్పుడు రొట్టె చేయడానికి వీలుగా ఉండేటట్లు కొంచెం కొంచెం నీళ్ళని ఇలా చల్లుకుంటూ పిండిని అంతటిని చక్కగా కలుపుకోవాలి. నీళ్ళు ఒకేసారి వేయొద్దండి, ఒకేసారి వేస్తే పిండి లూజ్ అవుతుంది కాబట్టి చూసుకుంటూ నిదానంగా ఇలా కొంచెం కొంచెం చల్లుకుంటూ మాత్రమే వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పిండిని కలుపుకొని ఇప్పుడు 10 నిమిషాల పాటు మూత పెట్టి పక్కన పెట్టేసేయాలి. 10 నిమిషాలకే పిండి అంతా కూడా చక్కగా సెట్ అవుతుంది. ఇప్పుడు రొట్టె ఏ సైజులో అయితే తయారు చేస్తామో అంత పిండిని ఇలా చేతిలోకి తీసుకొని ఇలా ఉండలాగా చుట్టి పక్కన పెట్టుకోవాలి. ఇక్కడ నేను తీసుకున్న పిండికి మీడియం సైజు 5 రొట్టెలు ప్రిపేర్ చేస్తున్నానండి. ఉండలన్నీ కూడా ఇలా చుట్టి పక్కన పెట్టేసిన తర్వాత ఇప్పుడు ఒక కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి నీళ్ళన్నీ కూడా పిండేసి ఇలా పిండి ముద్దను పెట్టి రొట్టెలాగా తట్టుకోవాలి. రొట్టె తట్టేటప్పుడు అంచులు చక్కగా సరి చేసుకుంటూ ఉండాలి. రొట్టె తట్టేటప్పుడు పిండి ఏమైనా గట్టిగా అనిపిస్తే చేతి వేళ్ళని నీళ్ళల్లో ముంచి అంతా కూడా ఇలా చక్కగా ప్రిపేర్ చేయాలి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రొట్టెను ఇప్పుడు పెనం బాగా వేడైన తర్వాత పెనం పైన వేస్తున్నాను. ఇక్కడ నేను మీడియం సైజ్ రొట్టెని ప్రిపేర్ చేశాను. కావాలంటే కొంచెం పెద్దగా అయినా చిన్నగా అయినా చేసుకోవచ్చు. గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి రొట్టెని చక్కగా కాలనివ్వాలి. రొట్టె కాలేటప్పుడు పైనుంచి కొంచెం నూనెని వేస్తున్నాను. నూనె ఎక్కువ తక్కువ అయినా వేసుకోవచ్చు. ఒకవైపు కాలనిచ్చి మరొక వైపుకి ఇలా టర్న్ చేసి పైనుంచి కొంచెం నూనెని వేశాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే ఈ రొట్టెని కాల్చుకోవాలండి. అప్పుడే రొట్టె అంతా కూడా లోపల వరకు చక్కగా కాలుతుంది. ఇలా రెండు వైపులా కూడా కాస్త రంగు మారే వరకు కాల్చుకొని ఇప్పుడు పక్కకు తీసేయాలి. ఇక్కడ నేను రొట్టెని కాల్చేటప్పుడు కొంచెం నూనెని ఎక్కువ వేసి కాల్చాను. ఒకవేళ అంత ఇష్టం లేకపోతే కొంచెం తగ్గించైనా వేసుకోవచ్చు.
ఇలా కాలిన తర్వాత పక్కకు తీసేసి నెక్స్ట్ మరొక రొట్టెను కూడా వేస్తున్నాను. ఇలానే అన్ని రొట్టెలు కూడా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటాయండి. మార్నింగ్ టైంలో బ్రేక్ఫాస్ట్లో అయినా లేకపోతే ఈవినింగ్ టైంలో స్నాక్స్ లాగైనా ఈ రొట్టెలను తీసుకోవచ్చు. ఎప్పుడు తీసుకున్నా కానీ ఈ రొట్టెలు చాలా హెల్దీ అండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఈ రొట్టెల్లోకి మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, అలాగే జీలకర్ర, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసాం కాబట్టి కూర లేకపోయినా ఇలానే తీసుకున్నా కానీ చాలా రుచిగా ఉంటాయండి. ఇలా ప్రిపేర్ చేసిన ఈ రొట్టెలను సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చూశారు కదా, చాలా సింపుల్గా అలాగే చాలా చాలా రుచిగా జొన్న రొట్టెలు తయారైపోయాయి. ఈ రొట్టెలు ప్రిపేర్ చేసుకునేటప్పుడు నేను జొన్న పిండితో పాటు రాగి పిండి కూడా తీసుకున్నాను కదా. ఒకవేళ రాగి పిండి ఇష్టం లేకపోతే అచ్చం జొన్న పిండితో అయినా చేసుకోవచ్చు, అలాగే అచ్చం రాగి పిండితో అయినా ఈ రొట్టెలు తయారు చేసుకోవచ్చండి. అంతే అండి. Thank you for watching.